తెలంగాణ అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు జరిగే అవకాశం ఉంది?
త్రిమూర్తులు, రాష్ట్ర శాసనసభ శీతాకాల సమావేశాలు మరి కాసేపట్లో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ప్రధానంగా ఈ రోజు కనుక మనం గమనించినట్లయితే సభలో ముఖ్యమంత్రి, అదేవిధంగా కొందరు మంత్రులు కొన్ని ప్రత్యేకమైన బిల్లులు ప్రవేశపెట్టినట్టు తెలుస్తుంది. ఇటీవల ఆర్డినెన్స్ రూపంలో తీసుకొచ్చినటువంటి జిఎస్టీకి సంబంధించిన సవరణ బిల్లు కానివ్వండి, అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ సంబంధించినటువంటి వార్డుల పెంపు అంశానికి సంబంధించినటువంటి బిల్లులు కానివ్వండి, అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లల నిబంధనలు ఎత్తివేసేందుకు ఉద్దేశించిన బిల్లులు కూడా ఈ సభలో సభలో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అదే ఈ సభ ఈ ఉదయం సభ ప్రారంభంగా ప్రారంభంగానే బిల్లు ప్రవేశపెట్టిన ప్రశ్నోత్తరాల సమయాన్ని రద్దు చేశారు. బిల్లు ప్రవేశపెట్టిన అనంతరం ఇటీవల మృతి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యేలకు సంబంధించిన సంతాప తీర్మానాన్ని సభ ఆమోదించనుంది. ఆ తర్వాత సభ జనవరి రెండుకు వాయిదా పడే అవకాశం ఉంది. అయితే సభ వాయిదా పడిన తర్వాత స్పీకర్ అధ్యక్షతన జరిగేటువంటి శాసనసభ వ్యవహారాల సలహా సంఘంలో సభ ఎన్ని రోజుల పాటు నిర్వహించాలి, ఏ అంశాలను చర్చకు తీసుకోవాలనే అంశాన్ని చర్చిస్తారు త్రిమూర్తులు.
అయితే చంద్రశేఖర్, ఇప్పుడు ఈసారి సమావేశాలకు కేసీఆర్ హాజరవుతారు అనే సమాచారం వస్తోంది. మీ దగ్గర దీనికి సంబంధించి ఉన్నటువంటి వివరాలు ఏంటి?
త్రిమూర్తులు, బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈసారి శాసనసభకు రానున్నారని చెప్పి మా దగ్గర సమాచారం ఉంది. అందుకు సంబంధించి ఆయన నిన్ననే ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి హైదరాబాద్ లో తన నివాసానికి చేరుకున్నారు. ఇవాళ శాసనసభకు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా శాసనసభలో కృష్ణా జలాలకు సంబంధించినటువంటి చర్చ జరిగే సందర్భంలో ఆ చర్చలో ప్రత్యక్షంగా పాల్గొనాలని చెప్పేసి కేసీఆర్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఇందుకు సంబంధించినటువంటి ఆ అన్ని అంశాలపై ఆయన సుదీర్ఘంగా చర్చించే అవకాశం ఉంది. ఇటు ప్రభుత్వం కూడా ఇటీవల కాలంలో కేసీఆర్ సభకు రావాలని చెప్పేసి ముఖ్యమంత్రి కానివ్వండి, ఇతర మంత్రులు కానివ్వండి బహిరంగంగా సవాల్ వేశారు. బట్ సభలో చర్చిస్తే ప్రతిదానికి తాము సమాధానం ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గాని ఇతర మంత్రులు కూడా చెప్పిన విషయం మనకు తెలిసిందే. అయితే కృష్ణా జలాలకు సంబంధించినటువంటి వాటాని వదులుకున్నాం వదులుకు వదులుకుంది ఈ ప్రభుత్వం అని చెప్పేసి భారత తీవ్రంగా విమర్శిస్తుంది. అయితే గతంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే ఈ అంశం జరిగిందని చెప్పేసి ఇటు అధికార పక్షం కూడా ఆరోపిస్తుంది. మొత్తం మీద కనుక మనం చూసినట్లయితే ఈసారి శీతాకాల సమావేశాల్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సభలో పలు అంశాల్లో చర్చలో పాల్గొనే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. త్రిమూర్తులు.
రైట్ చంద్రశేఖర్, ధన్యవాదాలు సమాచారం అందించినందుకు.